Srinadha Reddy Mittapalli యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అందరికీ నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తారీఖు వచ్చి జూన్ 1, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే జనరల్గా క్యాన్సర్ వ్యాధిని గుర్తించడానికి ముందుగా బయోప్సీ అని చెప్పేసి ఒక టెస్ట్ ఏదైనా నిర్వహించడం జరుగుతుంది. అంటే ఎక్కడైతే క్యాన్సర్ ఉందని కనుక్కోవాలనుకుంటారో దానికి సంబంధించిన ఒక భాగాన్ని తీసి టెస్ట్ చేయడం జరుగుతుంటుంది. అయితే ఇది ఎక్కడ కనుక్కోవాలి, దాన్ని ఏ విధంగా కలెక్ట్ చేసుకోవాలంటే దానికి చాలా పెద్ద ప్రాసెస్ అయితే కనుక ఉంటుంది. అయితే కువైట్లో ఉన్నటువంటి ఈ Jaber Ahmad armed forces hospital ఏదైతుందో అందులో పనిచేస్తున్న డాక్టర్లు కొత్త విధానాన్ని వీళ్ళు కనుక్కున్నారు. సో ఇంతవరకు ఎవరు కానీ ఈ విధంగా అనుసరించలేదంట. వీళ్ళు చెప్తున్నట్టే ఈ ఎంఆర్ఐ అలాగే సోనార్ ఇమేజింగ్ ఉంటుంది కదా, వీటి ద్వారా ఖచ్చితంగా ఎక్కడైతే ఈ బయాప్సీ అనేటువంటి తీసుకోవాలో అనేటువంటిది వాళ్ళు నిర్ధారించి అక్కడ మాత్రమే దాన్ని కలెక్ట్ చేసుకోవడం జరుగుతుందంట. సో ఈ విధానాన్ని ఇంతవరకు ఎక్కడ అమలు చేయలేదు. సో మొట్టమొదటిసారిగా వీళ్ళే గుర్తించినట్లు తెలియజేస్తున్నారు. కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు కువైట్లో ఉన్నటువంటి మీడియాకి ఒక హెచ్చరిక చేస్తున్నారు. అందులో డిజిటల్ మీడియా, ప్రింట్ మీడియా, అలాగే ఈ సోషల్ మీడియా కూడా ఉంది. వీళ్ళందరికీ వాళ్ళు ఒక హెచ్చరిక చేస్తున్నారు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కొంతమంది అసత్యపు వార్తల్ని ప్రచారం చేస్తున్నారు. అది ప్రింట్ మీడియాలో కావచ్చు, మామూలు డిజిటల్ మీడియాలో కావచ్చు, అలాగే సోషల్ మీడియాలో కావచ్చు. వీటి వల్ల దేశానికి అలాగే కొంతమంది వ్యక్తులకి భంగం కలుగుతుందని చెప్పేసి తెలియజేశారు. ఆ విధంగా ఈ మధ్య కాలంలో అసత్యపు వార్తలను ప్రచారం చేసినటువంటి కొన్ని అకౌంట్స్ని కూడా వీళ్ళు సీజ్ చేసినట్లు, కొన్ని వార్తాపత్రికలపైన కూడా అలాగే డిజిటల్ మీడియాలపైన కూడా వీళ్ళు చర్యలు తీసుకున్నట్లు తెలియజేస్తున్నారు. ఒకవేళ ఈ విధంగా ఎవరైనా సరే అసత్యపు వార్తలు కనుక ప్రచారం చేసినట్లయితే వారిపైన చట్టపరమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే సోషల్ మీడియాలో మనకు ఉంది కదా, ఒక ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్ ఏదో ఉంది కదా, మనకు నచ్చిన వార్త చెప్పచ్చు, లేదంటే నచ్చిన పోస్ట్ పెట్టచ్చు అని చెప్పేసి మాత్రం అనుకోకండి. సో మీరు ఏదైనా ఒక వీడియో కానీ ఒక పోస్ట్ కానీ పెట్టేటప్పుడు లేదంటే షేర్ చేసేటప్పుడు ఒకటి 10 సార్లు ఆలోచించండి, అందులో నిజం ఉందా అబద్ధం ఉందని. ఎవరో ఏదో పోస్ట్ పెడితే దాన్ని మనం బాగుంది అని చెప్పి షేర్ చేస్తాం అనుకోండి, అందులో ఉన్నటువంటి వార్త అసత్యపు వార్త అయితే కనుక మన పైన కూడా చర్యలు తీసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. ఇలాంటివే గతంలో కూడా వాట్సాప్ గ్రూపుల పైన కూడా వచ్చాయి, మీకు అందరికీ తెలుసు కదా. ఒక వాట్సాప్ గ్రూప్ ఉందనుకోండి, అందులో ఎవరైనా ఒక వ్యక్తి ఏదైనా తప్పు చేసినా సరే ఆ గ్రూప్లో ఉన్న సభ్యులందరిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అదేవిధంగా సోషల్ మీడియాలో మనం పెట్టేటువంటి పోస్ట్ అనేటువంటిది మనం ఎవరైనా పెట్టినటువంటి పోస్ట్ మనం షేర్ చేసేటప్పుడు అది నిజమా కాదనుకుని షేర్ చేసినట్లయితే మంచిది. సో ఏదైనప్పటికీ కువైట్కి సంబంధించినటువంటి మినిస్టర్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వాళ్ళు హెచ్చరిక చేస్తున్నారు. సోషల్ మీడియాని అలాగే డిజిటల్ మీడియా కానీ ప్రింట్ మీడియా కానీ మీరు ఏదైనా ఒక వార్తను ప్రచారం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా అది నిజమా కాదనేటువంటిది కనుక్కొని చేస్తే మంచిదని చెప్పేసి హెచ్చరిస్తున్నారు.
కువైట్కి సంబంధించిన ఒక నలుగురు పౌరుల్ని కువైట్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో భద్రతా అధికారులు అదుపులో తీసుకొని అరెస్ట్ చేశారు. అంటే దీనికి సంబంధించిన వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఈ నలుగురు పౌరులు కువైట్ నుంచి బయలుదేరి గల్ఫ్ దేశాలకు వెళ్ళారు. తిరిగి అదే రోజు మళ్ళీ కువైట్కి చేరుకోవడం జరిగింది. అయితే కువైట్కి చేరుకున్నప్పుడు మొదటిగా ఒక ముగ్గురు పౌరులు వచ్చారు. ఆ ముగ్గురు పౌరులు కూడా 7 సూట్ కేసులు తీసుకొచ్చారు. అయితే కువైట్కి సంబంధించిన కస్టమ్స్ వాళ్ళు ఏం చేస్తారంటే వీరిపై నిఘా పెట్టారు, ఏం జరుగుతుంది ఏంటో చూద్దామని చెప్పేసి. సో వాళ్ళు ఏం చేస్తారంటే డైరెక్ట్గా కార్ పార్కింగ్ దగ్గరికి వెళ్ళారు. అప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత పూర్తిగా నిర్ధారించుకొని వాళ్ళని అదుపులో తీసుకున్నారు. ఎందుకంటే వాళ్ళకి ముందే అనుమానం ఉంది. సో దాంతో వాళ్ళు అక్కడికి వెళ్ళి అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్నప్పుడు ఈ 7 సూట్ కేసులు కూడా మాదకద్రవ్యాలు ఉన్నాయి. వీరి ద్వారా అందినటువంటి ఇంకో సమాచారం మేరకు ఇంకొక వ్యక్తి కూడా వస్తున్నాడని గుర్తించి ఎయిర్పోర్ట్లో ఆలస్యంగా వచ్చినటువంటి ఇంకొక వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. అంటే ఆ ఫ్లైట్ కాకుండా వేరే ఫ్లైట్లో అతను రావడం జరిగింది. సో ఆ వ్యక్తిని కూడా అదుపులో తీసుకున్నారు. అతని దగ్గర నుంచి కూడా మాదకద్రవ్యాలు అయితే కనుక స్వాధీనం చేసుకున్నారు. అలాగే వీళ్ళ నలుగురిని విచారించినప్పుడు వీళ్ళకి సహకరించినటువంటి కస్టమ్స్ ఇన్స్పెక్టర్లను కూడా ఒక ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. వీరి దగ్గర నుండి స్వాధీనం చేసుకున్నటువంటి ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించినటువంటి మాత్రలు ఎంతో తెలిసిన, ఎన్ని ఉన్నాయో తెలిసిన సుమారుగా 10 లక్షల మాత్రలు, అంటే 1 మిలియన్ మాత్రలు ఉన్నాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. అంటే వాటి పేరు నేను చెప్పట్లేదు, పేరు చెప్తే మళ్ళీ ప్రాబ్లం వస్తుంది. సో ఒక 10 లక్షల మాత్రలు వీళ్ళు స్వాధీనం చేసుకున్నారు. అంటే ఒక్కసారి ఊహించండి వాళ్ళు ఎంత ధైర్యంగా తీసుకురాగలిగారు. వాళ్ళకి ఏంటంటే కస్టమ్స్ ఇన్స్పెక్టర్లు సపోర్ట్ ఉండాలని చెప్పేసి వాళ్ళు డబ్బులు కాసిపడి పని చేశారంట కస్టమ్స్ ఇన్స్పెక్టర్లు. అయినా వాళ్ళు కూడా దొరికిపోయారు, వాళ్ళని కూడా అరెస్ట్ చేశారు. సో వీరందరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్లోని ఫర్వానియా గవర్నరేట్ మరియు క్యాపిటల్ గవర్నరేట్లో చాలా రోజులుగా మిస్టరీగా ఉన్నటువంటి ఒక 14 కేసుల్ని ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం ద్వారా ఆ 14 కేసులకు సంబంధించిన మిస్టరీ అయితే కనుక వీడింది. అది ఎలాగంటే ఒక వ్యక్తి కువైట్కి సంబంధించినటువంటి ఈ సాంప్రదాయ దుస్తులు ఏవైతే ఉన్నాయో కువైట్ పౌరులు ధరిస్తారు కదా, అలాంటి సాంప్రదాయ దుస్తులు ధరించి మాస్క్ పెట్టుకొని నల్లటి కళ్ళజోడు ధరించి ఇతను కొన్ని షాపులు కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, క్లినిక్స్ కావచ్చు, ఇలాంటి వాటికి వెళ్ళడం జరుగుతుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత ఈ పేషెంట్స్ వెయిటింగ్ రూమ్ ఏదైతే ఉంటుందో, అలాంటి పేషెంట్స్ ఉన్నటువంటి రూమ్ ఏదైతే ఉందో అక్కడ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కాస్ట్లీ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో వాటిని తీసుకెళ్ళిపోతాడు. అలాగే ఈ ఆఫీసులకు వెళ్ళి అక్కడ కూడా సేమ్ ఇదే పరిస్థితి. సో ఈ విధంగా చాలా దొంగతనాలు అయితే చేస్తున్నాడు. అయితే ఒక దొంగతనంలో ఇతను పట్టుబడ్డాడు. పట్టుబడిన తర్వాత ఇతను పూర్తిగా విచారించిన తర్వాత 14 కేసులు చాలా రోజులుగా పెండింగ్లో ఉన్నాయి. ఎవరు చేశారు ఏంటంటే తెలియక పెండింగ్లో ఉన్నాయి. ఆ 14 కేసులు కూడా ఇతనే చేసినట్లు ఒప్పుకున్నాడు. ఇతను వస్త్రధారణగా మనం చూసినట్లయితే ఎవరు కానీ అస్సలు డౌటే రాదు, అసలు అతను కువైట్ పౌరుడే. ఇతను పట్టుకున్న తర్వాత తెలిసింది ఇతను కూడా ఒక కువైట్ పౌరుడే అని చెప్పేసి. సో అతను ఇంకా కువైట్ పౌరుడు అంటే మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఇక్కడ లోకల్గా ధరించేటువంటి దుస్తులు ఏవైతే ఉంటే వాటిని చాలా నీట్గా ధరిస్తారు. సో ఆ విధంగా చాలా నీట్గా వస్త్రధారణ అటువంటి చేసి కళ్ళజోడు పెట్టుకొని మాస్క్ పెట్టుకొని చాలా ధైర్యంగా ఈ హాస్పిటల్స్ ఇలాంటి చోటుకు వెళ్ళి ఆ పేషెంట్స్ ఉన్నటువంటి రూమ్లోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి కాస్ట్లీ ఐటమ్స్ ఏదైనా దొంగతనం చేస్తున్నాడంట. అతను అంటే ఇతను ఎన్నుకున్నటువంటి మార్గం అది దొంగతనం చేయడానికి. రకరకాల మార్గాలు ఎన్నుకుంటున్నారు ఈ మధ్యకాలంలో కొంతమంది డబ్బుల కోసం. సో ఇతను ఎన్నుకున్నటువంటి మార్గం ఇది. కాకపోతే ఎప్పటికైనా సరే దొంగ దొరక తప్పదు కదా. సో ఆ విధంగానే ఇతని కూడా ప్రస్తుతానికి అదుపులో తీసుకున్నారు. అతని పైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. కువైట్కి సంబంధించినటువంటి భద్రతా అధికారులు కువైట్లోని అన్ని గవర్నరేట్లో భద్రతను పెంపొందించడం కోసం అని చెప్పేసి చెక్ పాయింట్స్ని ఏర్పాటు చేస్తున్నారు కదా. ఈ చెక్ పాయింట్స్ను ముమ్మరం చేసినటువంటి దిశలో వీళ్ళు జరుపుతున్న తనిఖీల్లో కొన్ని ఉల్లంఘనలుగా నమోదు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగానే ఒక వ్యక్తి దగ్గర నుంచి వీళ్ళు మాదకద్రవ్యాలు మరియు తుపాకీ నిషేధించబడినటువంటి కొన్ని వస్తువులు కూడా స్వాధీనం చేసుకున్నారు. హవాలీ గవర్నరేట్లో వీళ్ళు జరిపినటువంటి తనిఖీల్లో ఒక వ్యక్తి అనుమానాస్పదంగా కనిపించడంతో అతని వెహికల్ ఆపి మొత్తం తనిఖీ చేయంగా అందులో ఇవన్నీ దొరికాయి. మాదకద్రవ్యాలు ఉన్నాయి, చాకులు, సిజర్సు అంటే ఈ కత్తెరలు, ఇంకా కొన్ని పదునైనటువంటి ఆయుధాలు, తుపాకీ, వాటితో పాటుగా చాలా ఖరీదైనటువంటి మాదకద్రవ్యాలు కూడా లభించాయి. వాటన్నిటిని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఆ వ్యక్తిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. మన భారతదేశంలో కువైట్కి సంబంధించినటువంటి ఎంబసీ ఏదైతే ఉందో ఆ ఎంబసీకి సంబంధించినటువంటి అంబాసిడర్ అయినటువంటి మిషల్ అల్ షమాలి గారు ఇవాళ మన భారతదేశ ప్రథమ పౌరురాలైనటువంటి అంటే రాష్ట్రపతి గారు అయినటువంటి ద్రౌపది ముర్ము గారిని కలిసి ఆయనకు సంబంధించినటువంటి ఆధారాలను అయితే కనుక సమర్పించారు. అంటే ఆయన కొత్తగా ఎన్నికయ్యారు ఇక్కడ, అంటే అంబాసిడర్గా. దాంతో ఆయన మొదటగా రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది కదా. సో ఆ విధంగా అతను వెళ్ళి రాష్ట్రపతి గారికి ఇవాళ రిపోర్ట్ చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwait దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా 271 రూపాయల 22 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సుకుల్ వతీలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న fk jewellers వాళ్ళు మనకి అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 22 దినార్ల 100 పిలుసుగా ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో ఉన్న బంగారం ప్రస్తుతానికి ఒక గ్రాము ధర 23 దినార్ల 190 పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి ఉన్న అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతకు సెలవు. జై హింద్.